Hello, welcome to 24 Tricks Vidyalayam. ఈరోజు ఇండియన్ జియోగ్రఫీలో భాగంగా 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం పోయే భారతీయ రాష్ట్రాలను, అంటే భారత కాలమాన రేఖ అయినటువంటి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం పోయే భారతీయ రాష్ట్రాలను కోడ్ రూపంలో ఈజీగా అంటే చాలా అంటే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవటం ఎలానో చూద్దాం. ఇక్కడ అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం పోయే భారతీయ రాష్ట్రాలు: 1 ఉత్తరప్రదేశ్, 2 మధ్యప్రదేశ్, 3 ఆంధ్రప్రదేశ్, 4 ఛత్తీస్గఢ్, 5 ఒడిశా. అయితే వీటిని గుర్తుంచుకోవడానికి కూడా వచ్చేసి తూర్పు గడ్డ మధ్యలో వరిని పరిశారు, తూర్పు గడ్డ మధ్యలో వరిని పరిశారు. ఈ కోడ్లో మొత్తం 5 పదాలు ఉన్నాయి కాబట్టి మొత్తం భారతీయ రాష్ట్రాలు తూర్పు రేఖాంశం పోయే భారతీయ రాష్ట్రాల సంఖ్య 5 అని గుర్తుపెట్టుకోవాలి. కోడ్ను గుర్తుపెట్టుకునే విధానం: తూర్పున సముద్రం, నదుల ప్రవాహం ఎక్కువగా ఉండటం వలన తూర్పు గడ్డ మధ్యలో వరిని పరిశారని గుర్తుంచుకోవాలి. కోడ్ అనేది తూర్పు రేఖాంశం కాబట్టి కోడ్ కూడా తూర్పుతోటే, తూర్పు అనే పదంతో స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. తూర్పు రేఖాంశం పోయే రాష్ట్రాలు కాబట్టి కోడ్ కూడా తూర్పు అనే పదంతో స్టార్ట్ అవుతుంది మొదట అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ తూర్పు అంటే దిక్కు, దిక్కు అంటే ఉత్తరప్రదేశ్లో దిక్కు ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్, లేదా తూ తా కలిసింది, అక్కడ చూపిన విధంగా తూ తా కలిసింది కాబట్టి తూర్పు అంటే ఉత్తరప్రదేశ్. మరియు తూర్పు అంటే తూర్పు రేఖాంశం పోయే రాష్ట్రాలని, తర్వాత గడ్డ అంటే ఛత్తీస్గఢ్ అని, మధ్యలో అంటే మధ్యప్రదేశ్ అని, వరి అంటే ఒడిశా, పరిశార్ అంటే ప్రదేశ్, ప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి తూర్పు గడ్డ మధ్యలో వరిని పరిశారు. ఈ కోడ్లో మొత్తం 5 అక్షరాలు ఉన్నాయి కాబట్టి తూర్పు రేఖాంశం పోయే రాష్ట్రాల సంఖ్య 5 అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తూర్పు అంటే ఉత్తరప్రదేశ్ మరియు తూర్పు రేఖాంశం పోయే రాష్ట్రాలు, గడ్డ అంటే ఛత్తీస్గఢ్, మధ్యలో అంటే మధ్యప్రదేశ్, వరి అంటే ఒడిశా, పరిశారం అంటే ప్రదేశ్, ప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని geography tricks, history, polity, speed maths, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.